నమస్కారం.
నమస్తే అండి.
Viswamani Babu గారు, మీరు చాలా అంటే చాలా వీడియోస్ మనం ఆల్రెడీ చేస్తూ ఉన్నాము.
ఎస్,
మంచి స్పందన లభిస్తుంది కాబట్టి ఈ వీడియో చేద్దాం అనిపించింది. ఎందుకంటే చాలామంది నెగిటివ్ థింకింగ్తో ఉంటారు. ఇది చేస్తే ఏమవుతుందో, ఇది వెళ్తే ఏమవుతుందో, వెళ్ళాలా వద్దా, సక్సెస్ రాదేమో, ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు, సెల్ఫ్గా మాట్లాడుకుంటూ ఉంటారు.
అవును అవునవును.
సో అలాంటి నేచర్ పోయి పాజిటివ్గా ఎందుకు రాదు నాకు అనే నేచర్ రావాలి అంటే అసలు ఏం చేయాలంటారు?
ఎస్, మంచిగా వచ్చినాయి. అంటే మన మైండ్ అలాంటిది, మనం బా మన యొక్క క్యారెక్టర్ అలాంటిది. మనం ఎన్నాళ్ళు నెగిటివ్కి అలవాటు పడిపోయినాం కాబట్టి ఫస్ట్ రావడమే నెగిటివే వస్తుంది బయట, పాజిటివ్గా రాదు. ఒక పని అనుకుంటే అది పో జరుగునా జరగదా, పోతామో అవునా అవదా, ఇలాంటి మాట వచ్చేస్తాయి స్టార్టింగ్. అలాంటి వచ్చినప్పుడు మనం పాజిటివ్గా మార్చుకోవాలి, పాజిటివ్గా మార్చుకోవాలన్నమాట. మనం మనం వచ్చి ఎలా అంటే ఇన్నాళ్ళ వరకు నెగిటివ్గానే ఉండింది కాబట్టి అది తొందరగా మారదండి. పాడిందే పాడరా పాసిపల్లి దాసరి అన్నట్టు పాడుకుంటూనే ఉండాలి. ఎలా అంటే కొన్ని అఫర్మేషన్లు తీసుకోవాలి ఫస్ట్. మా డైరెక్ట్గా మార్చుకోలేరు, ఎవరి వల్ల కాదు అది, ఎవరు రేర్ అది. మిగతా వాళ్ళు దాని ఇష్టానికి పోవాలంటే, దాని ఇష్టానికే మైండ్ మారాలంటే అఫర్మేషన్లు తప్ప వేరే మార్గాలే లేవు.
ఓకే.
అందుకే అఫర్మేషన్లు ఇచ్చేది దేనికో కాదు, నీ మైండ్ సెట్ని మార్చడానికే, నువ్వు నెగిటివ్ నుంచి పాజిటివ్ రావడానికే ఈ అఫర్మేషన్లు. ఇప్పుడు నా వీడియోలో లాస్ట్లో చెప్తుంటాను కదా, ప్రతి వీడియోలో ఉన్నాయి. ఆ వీడియోలో ఉండే అఫర్మేషన్లు లాస్ట్లో ఉండేదాన్ని అఫర్మేషన్ అంటారు. అంటే అఫర్మేషన్ అంటే ఏదో కాదు, నీకు ఏది కావాలన్నా అది ఉన్నట్టు జరిగినట్టు చెప్పడమే అఫర్మేషన్ అంటారు.
ఓకే.
అది జరిగినట్టు చెప్పుకోవాలి, పాజిటివ్గా చెప్పుకోవాలి, ఉన్నట్టు చెప్పుకోవాలి. జరుగుతుందా లేదా నెగిటివ్ అండ్ పాజిటివ్ నింపకూడదు.
ఓకే.
అది ఏదైతే పాడిందే పాడుకుంటూ ఉంటే, ఒకటి ఇప్పుడు మైండ్లో ఉన్నాయి కొంత స్టాక్ ఉంది, నువ్వు కొత్తది ఇట్టు పంపించినప్పుడు పాతది నెట్టేస్తుంది బయటికి. అంటే కొత్తది పోయి జ్వరపడుతుంది కాబట్టి పాతది బయట వెళ్తూ ఉంటుంది. కొత్తది నింపినప్పుడే ఆ పాతది పోతుంది, అప్పుడే నీ మైండ్ అనేది పాజిటివ్కి వస్తుంది. గురువు గారు చెప్పిన అఫర్మేషన్ చేస్తే మాకేం జరిగింది అని చెప్తున్నారు అన్నాడు. నువ్వు పదే పదే అఫర్మేషన్లు అంటే ఏదో కాదని ఎన్నో వీడియోలో కూడా చెప్పాను.
అవును.
మీకు జరిగినట్టు చెప్పండి, ఉన్నదాన్నే జరిగినట్టు. ఇప్పుడు ఒక సమస్య అన్నప్పుడు అది తీరిపోయినట్టు చెప్పు, ఒకటి రావాలనుకుంటే అది వచ్చేసినట్టు చెప్పు. నీ నోట్ల నుంచి వచ్చే మాట ప్రతిదీ మంచిగా చెప్పాలి.
ఓకే.
ఆ మాట వచ్చి పనికి రాకుండా కాదు, మంచి మాటగా జరిగినట్టు ఉన్నట్టు ఇలాంటి మాటలు చెప్పాలి. దాన్ని అఫర్మేషన్ అంటారు. పదే పదే నువ్వు అఫర్మేషన్ చేస్తూ ఉన్నావంటే ఏమవుతుంది అంటే నీ మైండ్లో ఉన్న పాత నెగిటివ్ బయట పోవడానికి సిద్ధపడిపోతుంది. అంటే కొత్తది వస్తూ ఉంది కదా, ఉన్నది పోయినప్పుడు ఇప్పుడు మీ దగ్గర బట్టలు ఉన్నాయి, ఒక ఇరవై మూడు జతలు ఉంటాయి, ముప్పై జతలు.
ఓకే.
మీరు అలాగనే దాన్ని వాడుకుంటూ ఉంటే అది అలాగనే ఉంటాయి. కొన్ని ఒక నాలుగైదు సంవత్సరాలు పాత ఉంటాయి కదా, ఏదే దీంట్లో పాతవని కొన్ని అటు బయట పంపించినామంటే అప్పుడు కొత్తవి అంటే ఇంతకు మధ్యలో ఇప్పుడు తెచ్చినట్టు కొన్ని ఉంటాయి. అంటే ఒక ఎనిమిది పది జతలు ఉన్నాయనుకో, ఓ ఇంకో కొత్తది కొందాం, మీ ఆలోచన మారుతుందే లేదా? అంటే మనకి పది జతలు ఉన్నాయి కాబట్టి కొత్తది కొందామని ఆలోచన పడుతుంది. ఆ జతలు ఎవరు పది గుడ్లు మళ్ళీ ఎవరు కొంటారు? నువ్వే కొంటావు. నీ మైండ్ ద్వారానే వస్తుంది ఆలోచన, నీ మైండ్ ద్వారానే అవకాశాలు ఏర్పరచుకుంటూ కొంటావు. ఇప్పుడు ముప్పై జతలు ఉండింది అనుకో, పాతవి అన్నీ చేరి ఉన్నాయిలే, ఇంత ఎందుకు ఉన్నాయిలే వద్దులే అన్నట్టు నీ మైండ్ దాన్ని ఆలోచించదు కొత్తదాన్ని. కాబట్టి ఉన్నది పోయినప్పుడే కొత్తది అనేది వస్తుంది. ఉన్నది పోవాలంటే నువ్వు ఏం చేయాలి? కొత్తది నింపాలి. కొత్తది నింపినప్పుడే పాతది అనేది పోతుంది. అంటే పోతే ఒకటి పోవాలంటే కొత్తది నింపాలి. పదే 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 అఫర్మేషన్ చేసినారంటే మీరు ఆటోమేటిక్గా మీ మైండ్ సెట్ మారిపోతుంది. అప్పుడు వచ్చి ఏ పని జరగాలన్నా, మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏమి సాధించాలన్నా మీ మైండ్ పాజిటివ్ రిలీజ్ చేస్తుంది. వెళ్తున్నాను, ఆయన ఉంటాడు, ఆ పని సులభంగా చేసుకుని ఇంటికి వస్తాను, అయిపోతుంది, మీ మైండ్ చెప్పేస్తుంది. ఇలాంటివి పదే పదే నింపినప్పుడే మనకి అవకాశాలు కూడా ఏర్పడేది. ఎప్పుడంటే ఈ మైండ్ పాజిటివ్గా ఉన్నప్పుడే అవకాశాలు కూడా పాజిటివ్గా ఏర్పడుతుంది. మనకి నువ్వు ఏమి చెప్తావో దాన్ని చేసి పెడుతుంది అండి. ఇది నువ్వు చెప్పేదాన్ని చేసి పెడుతుంది. జరుగునా జరగదన్నా అంటే జరగదు. అక్కడ జరగదన్న దానికే వాల్యూ వస్తుంది. జరుగునా అనేది జరగదు అనేది కాదు, జరగదు నెగిటివ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేస్తుంది. అప్పుడు ఆ పని చేయకుండా ఆపేస్తుంది. నువ్వు ఎప్పుడైతే పదే పదే పా అంటే సంకల్ప బలం, నీలో ఉన్న బలం ఎంత అనేది ఆ గట్టిగా నమ్మినప్పుడే అప్పుడు వస్తుంది. ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి? నిన్ను నువ్వు నమ్ముకోవాలి. నిన్ను మాత్రం నమ్మాలండి, ఎవ్వరు నమ్మకూడదండి. ఈ సబ్జెక్ట్ రూల్ ఏంటంటే ఎవ్వరు నమ్మకూడదు. నిన్ను నువ్వు నమ్మి చూసినావంటే నీలో ఉన్న టాలెంట్ ఏందని బయట వస్తుంది, నీలో ఉన్న గొప్పతనం ఏందని బయటపడుతుంది. అప్పుడే ఈ ఏదైనా నువ్వు పాజిటివ్గా రాగలుగుతావు. అప్పుడు అఫర్మేషన్లు చేస్తూ ఉంటే నీ ప్రవర్తనలు దాంతో కూడా ఏం చేయాలి? అఫర్మేషన్లు చేయాలి. నీ ఇప్పుడు ఉన్నావు కదా, నువ్వు నటిస్తుంటావు కదా అలవాట్లు, ఈ అలవాట్లు కూడా మారాలి కొద్దిగా, నువ్వు మారిపోవాలి. అలవాట్లు కొంచెం చేంజ్ అయిందంటే నీ ఆలోచన విధానం కూడా చేంజ్ చేస్తుంది. అది నువ్వు ఆలోచన విధానం చేంజ్ అయిందంటే అలవాట్లను కూడా మారుస్తుంది. ఈ రెండిట్లు ఎలా మార్చుకుంటూ కనపోయినావంటే ఒక్కొక్క రోజుకు రోజు రోజు రోజుకి నీ పాజిటివ్ వస్తుంది, నీకే తెలియజేస్తే, ఒరే అంతకుముందు ఎలా మాట్లాడేవాడిని నేను, ఇప్పుడు చూడు నా మాటలు ఎలా ఉన్నాయి, దీనికంత కారణం ఎవరు? నువ్వే. దీనికి కారణం ఎవరో కాదు, నువ్వే. నువ్వు చేంజ్ చేయాలనుకున్నావు, మారాలనుకున్నావు, పాజిటివ్ నింపాలనుకున్నావు, నా మైండ్ ఎప్పుడు పాజిటివ్గానే ఉండాలనుకున్నావు ఉండాలనుకున్నావు కాబట్టి ఆ పాజిటివ్నెస్ని నింపాలి. అఫర్మేషన్లు చేస్తూనే ఉన్నప్పుడే ఇవన్నీ జరుగుతుందండి. పదే పదే చేయాలి. ఒకసారి నాకు కాల్స్లు వస్తూ ఉంటాయి, సార్ ఎన్ని రోజులు చేయాలి సార్? ఇరవై ఒక రోజు చేసినాను సార్, చాలా సార్. ఇరవై ఒక రోజులు డబ్బు వచ్చి నిలిచిపోతే చాలా?
ఎప్పటికీ చేస్తూ
డబ్బు మాత్రం రావాలి అంటే రావాలంటే నిరంతరం ప్రక్రియ జరగాలి. నువ్వు ప్రతిరోజు అంటే పనికి రాకుండా నిద్రపోతుంటాం కదా ఆ టైంలో, ఆ టైంని కొంచెం యూజ్ చేసుకోండి, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. బంగినపల్లి మామిడి పండులాగా ఉంటుంది అని ఎన్నో వీడియోలు చెప్పాను. మన మైండ్ నిద్రలేస్తే ఫ్రెష్గా ఉంటుంది. మన మైండ్లో ఉన్న నెగిటివ్ అన్ని పిట్యూటరీ గ్లాండ్ పక్కన ఉంది బాక్స్, మైండ్ పక్కన, దాంట్లో నింపేస్తుంది, ఫ్రెష్ చేసుకుంటుంది. నువ్వు ఏదైతే పదే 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 డైలీగా పట్టిస్తుంటావో క్యాచ్ చేసుకుంటుంది. అందుకే చెప్పాను, ఇంతకు ముందు కూడా చెప్పాను, ఒక క్వశ్చన్స్కి ఆన్సర్ రాలేదంటే ఏం చేస్తాము, పదిసార్లు కాకపోయినా ఇరవై సార్లు చదివినప్పుడు దాన్ని రికార్డ్ చేసుకుంటుంది, అప్పుడు అది వస్తుంది. కాబట్టి నెగిటివ్ నుంచి పాజిటివ్గా రావాలన్న వాళ్ళు ఎవరైనా సరే అఫర్మేషన్ తప్ప వేరే దారి లేదండి.
అఫర్మేషన్ పదే పదే చేయండి. మీ అలవాటుని కొంచెం ఆలోచన మంచిగా మారుస్తారండి. మీకు తెలియకుండా మీరు మారిపోతారు.
Right రైట్.
ఓకేనా?
సో అఫర్మేషన్ చెప్పండి, ఎలాంటి అఫర్మేషన్ తీసుకోవాలి మారడానికి?
ఈ ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు చాలా సంతోషంగా చాలా ఆనందంగా నా మైండ్ ద్వారా మంచి మంచి ఆలోచనలే ఆలోచించి నేను పాజిటివ్గా ఉన్నందుకు విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.